ప్రయత్నిస్తాం.
శ్రీ మీరు కూడా ఎక్కువైతే ఇంతమంది కరెక్ట్ గా సోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో
ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలండి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక వయ్యా బాపనయ్యా, నిన్న 1,00,000 రూపాయలు కొట్టాడు ఈ జతనే. ఆహా అయ్యా, పేరు రోలి మేడం కానీ ఎద్దులుండేది బాపనయ్య దగ్గరే ఉంటాయి సీపాట్లో. పంతులు పంతులు పావుసేరు మెంతులు.
ఏమి నూకబడలా? ఆహా,
వాడు అదే మట్టిగా చూడు, ఆడికి వచ్చాకనే ఆడుతాడు.
పూర్తిగా టచ్ కావాలా స్వామి? రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
ఎంసీఆర్ ఉన్నారండి ఫస్ట్.
కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి చేత బయలుదేరి రావాలా?
అన్న బండ 20 క్వింటాలండి.
భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆహా, అయ్యగారు దెబ్బ ఇటుగుళ్ళపాడులో అబ్బా పంతులు. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నా లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూస్తారు వీడియోని.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. రోలిమేడం garu, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక పంతులు నూకబడవా ఐలా పైలా హోరా హోరే. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో జత వారు 6 రెడీగా ఉండాలి.
క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండ్రా. ఆహా గేదెలే తొక్కు పంతులు పంతులు పంతులు. ఒక్కసారి నాది కాదనుకుని నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కేవలం 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి పంతులు. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు. మీరంతా నిలబడండి అన్న. సార్ పోలీసులే ఎక్కువ తిరుగుతున్నారు కదా సార్, వాళ్ళే ఎక్కువ తిరుగుతున్నారు.
వీళ్ళే కదా, వీళ్ళే వచ్చింది. ఇప్పుడు వచ్చిన కదా లైవ్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రమేష్ నాయుడు గారు, రామాపురం కంబైన్ తోట కుమారి గారు, కమలాపురం వారి జత కన్నా. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆహా, ఆడ చెప్పుతున్నా మీరు కమిటీ వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. నేను పొంద చెప్పాలంటే వీళ్ళు నా మీద కూడా రాళ్ళేస్తారు వాళ్ళు. కేక
అన్నా లాస్ట్ లో పక్కన తిరగండి, ఎద్దులు తిరగాలి, మీరు వెనక్కి పోవాలి. లైన్ ముందుకు వచ్చినారు, లైన్ ముందుకు వచ్చారు, లైన్ బయటికి పోండి.
ఇప్పుడు ఈ రెండు రోజులు కూడా కూర్చోండి, బాగుంటుంది. దయచేసి అందరూ కూర్చోండి అన్న.
టోటల్ మొత్తం 7 జతలు అండి.
కూర్చుంటారా లేదంటే బయటకు వెళ్ళిపోతారా చూడండి.
ఇది 4వ జత అండి. ఇంకా 3 జతలు ఉన్నాయి.
షరబత్ వచ్చినాయి చూడండి అన్న, తాగండి. చల్లని షరబత్ వచ్చింది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. కట్టుబడి రోలిమేడం garu, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతులు కేకలేయాలా?
10 నిమిషాలు టైం
అయ్యా షరబత్ వచ్చిందన్నా, తాగనండి తాగుపోండి అన్నా. వీళ్ళు అయిపోకోకుండా వాళ్ళు పోసేటోళ్ళ దగ్గర చల్లని షరబత్ వచ్చింది. కావాలంటే రాత్రి మందు కూడా పోయమన్నా పోతారు. ఐస్ గడ్డ వేసుకుని వచ్చారంటే ఇప్పుడు. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నొసం వెంకటేశ్వర్లు గారు, ఎడమకల్లు వారి జత రెడీగా ఉండాలి. రమణ లోడెత్తాలరా, చెప్పోస్తాయి.
బండ అందరు చిన్నది అనుకున్నారు కానీ చిన్నది కాదు అది, బాగా వెయిట్ ఉంది.
ఊరికి అంటే ఎట్టా ఎద్దలు సంపద మీది మాది ఒక గింట అటు ఇటు ఉంటుందిలే, తక్కువ ఉంటుంది.
మొన్న ఊర్లో పెట్టిందా?
50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడైతే రెండో స్థానం లేకపోతాయి అంటే ఇంక ఉండవు కదా.
మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, కొత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కారికట్టాలా బండ బయలుదేరేలోపు వర్షం వస్తే కమిటీ వాళ్ళకి సంబంధం లేదు చూడండి. అబ్బా నేనుగిన పోయి పోసుకొత్తరే తిట్టా అన్న. షర్బత్ వచ్చింది, ఐస్ క్రీమ్ వేసుకొని వచ్చినారంటే తాగుతున్నాయా. షర్బత్ వచ్చింది, ట్రాక్టర్ పోసుకొచ్చిన డ్రమ్ములలో బాగా ఐస్ గడ్డలు వేసుకొని వచ్చినారంటే అందరూ తాగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బాటిల్ గీలే.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టుబడి రోలీమే అటు చివరికి వెళ్లి తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే మాజీ ఎంపీపీ గారు వల్లం పీరయ్య యాదవ్ గారు, ఆర్మీ గుర్రప్పడి యాదవ్ గారు 70,000 రూపాయలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతా ఉంటాయి మరి. కానీ వెనకల వరకు లాస్ట్ వరకు చెప్పలేము. వెనకల కవ్వా గారు ఉన్నారు, రాయి రొట్టెలు ఉన్నారు. జొన్న రొట్టె అంతమంది జొన్న రొట్టె తింటే వాళ్ళు రాగి రొట్టె తినేటోళ్ళు బలం ఎక్కువని. అటు చివరికి వెళ్ళి తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే కేక ఏం పంతులు. కట్టుబడి రోలిం మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది.
5 నిమిషాలు 2 రోజులు కొట్టచ్చు కదా. 2 రోజులు కొడితే 5 నిమిషాలు ఎటు పోయారు రాలేదు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని మొదటి స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 13 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? కాడి కట్టాలి. 4 నిమిషాలు. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారు రావాలి. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొద్దుతో పసుపు దండిగా పట్టించినాడు బాపనయ్య. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల సమయం రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కవ్వా బాలయ్య గారు, పత్తూరు వారు రావాలి. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రావాలా? కాడి కట్టాలా? సమయం 2 నిమిషాలు.
కవ్వా బాలయ్య గారు పత్తూరు వారు బయలుదేరి రావాలి. ఏడన్నారు? కాడి ఇంతవరకు కనపడుతున్నారు లేదా? ఏడున్నారు వాళ్ళు? ఎవరు కర్మ వాళ్ళది, మనం ఏం చేస్తాం? ఇంకా వాళ్ళు ఎవరు కర్మకు వాళ్ళే బాధ్యులు. ఇంక నేనేం చేస్తాను? వాళ్ళ వైపు నేను దొరకచ్చి కట్టేస్తున్నా ఎట్లా చెప్తానా? పూర్తిగా టచ్ కావాలా పంతులు? సమయం ఒక్క నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయము 30 సెకండ్లు. కవ్వా బాలయ్య గారు అన్న ఇచ్చేదిలే క్యాన్సిల్ చేస్తే పోతారు చూడండి అంతే.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ప్రతి ఒక్కరు 10 మంది చూస్తారు.
20 సెకండ్లు
ఈ వీడియో ప్రతి ఒక్కరు వీక్షిస్తారండి మీరు లైక్ చేయడం వల్ల. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు.
ఎట్టపోతా నేను, నువ్వే పోలా. 10 సెకండ్లు సమయం పూర్తయినది.
నెక్స్ట్ గాడి త్వరగా రావాలండి. ఎద్దులు ఇలా వదిలేసినారు, వర్షం పడే సూచన, వర్షం చిరుకులు పడుతున్నాయి, మీరు తొందరగా రావాలి. మీరు లేట్ చేస్తే కష్టము. నెక్స్ట్ గాడి త్వరగా రావాలండి. ఇంతవరకు గ్రౌండ్ లోకి రాలేదు మీరు. మీరు త్వరగా వస్తే వర్షం పడక ముందే స్టార్ట్ అవుతుంది. అన్న నెక్స్ట్ గాడి ఎవరో త్వరగా రావాలన్నా గ్రౌండ్ లోకి రావాలి.
అయిపోయింది. రెండో కాదు నారాయణ ఆటోలో.
ఆరవ జత కొత్తల వెంకటేశ్వర్లు గారు ఎక్కడ ఉన్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరడమైంది. ఐదవ జత కవ్వ బాలయ్య గారు.
అయ్యా, కమిటీ నిర్ణయం కాడైపోతే కాడి రాకపోతే క్యాన్సిల్ చేయమని చెప్పినారు. కమిటీ నిర్ణయం ప్రకారం మీ జతను క్రాస్ చేస్తున్నాము. పోయి ఏడన కట్టుకోపోండి, మీరు ఇక్కడ కట్టద్దు. ఏ పోయి మడ్డగాలకు మీకు మీరు వచ్చినప్పుడు కట్టించుకునే కమిటీ మీరు పెట్టినదే పందెం వాళ్ళు పెట్టినదే.
అన్నా.
కాశీనాయన మండలం ఇటుగుళ్ళపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 ముచుకుందేశ్వర స్వామి మరియు జ్ఞాన ప్రసన్నాంబిక దేవస్థాన విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్ జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలకు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు గ్రామ సర్పంచ్ శేషయ్య యాదవ్ గారు, బూసి పుల్లయ్య గారి గంగయ్య గారి కుమారుడు వెంకట సుబ్బయ్య యాదవ్ గారు 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా 70,000 రూపాయలు మాజీ ఎంపీపీ అయినటువంటి వల్లం పీరయ్య యాదవ్ గారి కుమారు గురప్పడు యాదవ్ గారు ఆర్మీ వారు 70,000 బహుకరిస్తున్నారు. ఏం సోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలిమేడం garu అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2828 అడుగులు. 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 78 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో బహుమతిగా ముచ్చుకుందేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ వారు.